హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఈరోజు నేను mutton curry అయితే చేశానండి నా స్టైల్లో. చాలా సూపర్గా వీడియో అయితే వచ్చింది. అలాగే ఈ కర్రీ ఒకసారి మీరు వీడియో పూర్తిగా ఫాలో అయితే సేమ్ ఇలాగే చేసుకోగలరు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు మనం చేసుకున్న ఏదైతే mutton curry ఉందో అది నా స్టైల్లో చాలా మంచిగా చేయబోతున్నాను నేను. సింపుల్గా మంచిగా ఎలా చేయాలనేది ఇక్కడ నేను మీకు చూపెట్టబోతున్నాను. దానికి సంబంధించి ఇక్కడ నేను మటన్ వచ్చేసి ఒక కిలో పైన ఉంది ఇది తీసుకున్నాను. అలాగే ఈ ఈ మటన్ కర్రీని ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఈ విధంగా మటన్ ఇక్కడ వేసేసుకున్నాను కదా, ఇందులో ఇది వచ్చేసి అల్లం, ఇది చాప్ చేసుకున్నాను, అల్లం వేసేసాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత ఇందులోనే వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఎంత వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఇవ్వండి పచ్చిమిర్చి వేసేసుకున్నాను దీంట్లో. మనం ఏంటంటే చాలా సింపుల్గా చేయబోతున్నాం ఈ కర్రీ కనుక మీకు చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు ఇవ్వండి వేసేసాను. ఇక్కడ ఏంటంటే కేజీన్నర కాబట్టి దానికి సంబంధించిన ఉల్లిపాయలు అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని మిరియాలు, ఆ తర్వాత యాలుక్కాయలు, తర్వాత లవంగాలు, ఆ తర్వాత చెక్క అండి, దాల్చిన చెక్క. ఈ ఐటమ్స్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్లో ఉడకబెట్టేద్దామండి. ఇదిగో ఈ విధంగా. అయితే దీంట్లో నేను ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తే మటన్ ఉడకదు కనుక ఉప్పు వేయలేదు. ఉప్పు తర్వాత వేసుకుంటాను. ప్రస్తుతానికైతే లిడ్ పెట్టేసి ఉడకడానికి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మన మటన్ పరిస్థితి ఏంటంటే చూద్దాము. ఇప్పుడు చూడండి, మటన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేద్దాము. మటన్ వచ్చేసి మస్తుగా టెండర్ అయిపోయింది చూడండి. ఇదిగో జస్ట్ ఇలాగ అంటుంటే విడిపోతుంది చూసారా. ఇక్కడ నుంచి మన కర్రీ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి నేను ఇక్కడ ఏం చేశానంటే వేరుశనగ గుళ్ళు, అలాగే కొబ్బరి, ఆ తర్వాత ఏమో నువ్వులు, నువ్వుపప్పు, ఆ తర్వాత ఇదేమో జీడిపప్పు. ఈ ఐటమ్స్ని కాస్త ఫ్రై చేసుకొని పౌడర్ కొట్టే పౌడర్ కొట్టేసుకుందామండి. ఆ పౌడర్ని మనం కర్రీలో వాడదాము. ఇక్కడ నుంచి కర్రీ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ఓకే అండి, ఇవి కలర్ మారిపోయినాయి, గోల్డెన్ కలర్ వచ్చేసి. దీన్ని ఏం చేద్దాం అంటే మనం ఇప్పుడు మిక్సీ కొట్టుకున్నాము, పేస్ట్ లాగా కొట్టుకొని ఆ పేస్ట్ని కర్రీలోకి వాడదాము. చూడండి, ఇప్పుడు నేను దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ కొడతాను. ఈ లోపల మళ్ళీ పొయ్యి వెలిగించేసాను. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని ఇక్కడ నుంచి మన కర్రీ ప్రాసెస్ ఏదైతే ఉందో స్టార్ట్ చేద్దాము.
చూడండి, ఏదైతే ఫ్రై అయిన మన ఈ ఐటమ్స్ ఉన్నాయో దీన్ని ఒక మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏదైతే మటన్ ఉడకబెట్టానో మటన్, ఆ ఉడకబెట్టిన దాంట్లోంచి మటన్ తీసేసాను. అదే వాటర్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని వాటర్ ప్లస్ దాంట్లో అల్లం వెల్లుల్లి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కలిపి మిక్సీలో వేసేసి మొత్తం పేస్ట్ కొడతానన్నమాట. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను ఇందులో ఫస్ట్ చూడండి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసాను. అలాగే చూడండి ఉల్లిపాయలు, ఆల్రెడీ మనం ఒక రెండు ఉల్లిపాయలు ఇందాక మటన్ ఉడకబెట్టడానికి వేసాము. ఇక్కడ బ్యాలెన్స్ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఎంత అనేది నేను రాస్తాను. ఈ ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం బ్యాలెన్స్ ఏదుందో అది పూర్తి చేద్దాము. ఓకే అండి, ఉల్లిపాయలు కలర్ మారిపోయినాయి. అలాగే మన ఏదైతే ఈ మిరపకాయలు వేసానో ఇవి కూడా బాగా రో రోస్ట్ కాదు, ఉడికినాయి అన్నమాట, మగ్గినాయి. ఇప్పుడు ఇందులో నేను మన మసాలా ఏదైతే నూరుకొని పెట్టుకున్నానో అది వేసేస్తున్నాను. మనం వండుతున్నది mutton curry మాట. Mutton curry చాలా టేస్టీగా అండి, నా స్టైల్లో వండుతున్నాను, మామూలుగా ఉండదు టేస్ట్. అలాగే ఇప్పుడే దీంట్లో నేను పసుపు వేస్తున్నాను.
ఆ తర్వాత కారం వేస్తున్నాను. కారం చూసేసుకోండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కాస్త తక్కువ వేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే బ్యాలెన్స్ అవ్వాలి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇదిగోండి ధనియా పౌడర్. ఆ తర్వాత కాస్త జీరా పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడితో పౌడర్లు అయినాయి, ఇంకా వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా వేద్దాము. ఇది కాస్త ఆయిల్ విడిపోయేలాగా ఫ్రై చేసుకుంటే మ్యాక్సిమం మన కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి దీంట్లో కాస్త పెరుగు కూడా వేస్తున్నాను చూడండి. సుమారు దీంట్లో ఒక నూట యాభై ఎంఎల్ పెరుగేసాను. ఇదిగోండి పెరుగు అయిన తర్వాత ఓకే అండి, మనం మటన్లో ఉప్పు వేయలేదు కదా, ఇది చూడండి ఇక్కడ ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఈ మూమెంట్లో చూసేసుకున్నాము, ప్రస్తుతానికి వేసాను. అలాగే మిక్సీ కాస్త నీళ్లు వేసి కడిగేసి దీంట్లో వేసేస్తున్నాను చూడండి. చూడండి ఈ విధంగా మనకి ఇది రెడీ అయింది. ఇప్పుడు ఇందులో నేను మటన్ కూడా ఈ మూమెంట్లోనే వేసేస్తున్నాను. మనం సిమ్ మీద పెట్టేద్దాము. ఆల్రెడీ మటన్ ఉడికిపోయి ఉంది కాబట్టి మనము ఎక్కువసేపు వండాల్సిన అవసరం లేదు. సింపుల్గా కొంచెంసేపు అలాగా సిమ్ మీద పెట్టేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఆల్రెడీ మనం మటన్ ఉడకబెట్టుకొని పెట్టేసుకున్నాం కదా.
చూడండి, ఈ విధంగా మన ఏదైతే మటన్ ఉడికిన నీళ్లు ఉన్నాయో అవి కూడా ఈ మూమెంట్లోనే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా మనం వేరే నీళ్ళు ఏం వేయలేదు. మటన్ ఉడకబెట్టడానికి ఉడకబెట్టాల్సిన టైంలో వాడిన నీళ్ళే ఈ టైంలో ఇక్కడ వేసేయడం జరిగింది. ఇక్కడ నుంచి మనము మీడియం ఫ్లేమ్ మీద మన ఏదైతే ఈ ఫ్లేమ్ ఉందో పెట్టేసి మీడియం మీద పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వదిలేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. మీరు చూడండి, దీనిపైన ఇప్పుడు నేను మూత కూడా వేసేస్తున్నాను. ఓకే అండి, ఫైనల్లీ మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఇప్పుడు షేర్వా కన్సిస్టెన్సీ ఎంత కావాలనేది ఈ టైంలో మీరు డిసైడ్ చేసుకోగలరు. అయితే నాకు ఈ విధంగా సరిపోతుంది కనుక నేను ఈ టైంలో ఆఫ్ చేసేస్తున్నాను దీన్ని. చూడండి, చిక్కగా వచ్చింది ఈ విధంగా. ఈ టైంలో నేను ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూడండి, ఈ విధంగా కొత్తిమీర. ఆ తర్వాత కాస్త గరం మసాలా వేసేసి మనం కర్రీని దింపేస్తున్నాము. చూడండి, కాస్త గరం మసాలా. ఈ విధంగా కర్రీ అయితే పూర్తయిపోయినట్టే. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కూడా షేర్వాది సరిపోతుంది. At the same time mutton కూడా చాలా మస్తుగా టెండర్ అయిపోయింది, చాలా వేడిగా ఉంది. ఇదిగో చూడండి, ఈ విధంగా మనం పట్టుకుంటే అయిపోతుంది ఇలాగా. కనుక ఇక్కడితోటి ఈ కర్రీ వీడియో ఏదైతే ఉందో పూర్తవుతుంది. ఇక్కడితోటి కర్రీ పూర్తయింది కదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ప్లస్ మీరు గంట బటన్ నొక్కుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ దాకా వస్తూ ఉంటాయి కనుక గంట బటన్ కూడా నొక్కుకుంటే మీకు నా వీడియోస్ ఎప్పుడు వస్తూ ఉంటాయి. ఇక్కడితోటి నేను ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you very much.